వీళ్ళేమో ఎటు పోతారు.
ఫస్ట్ హ్యాండ్స్ లోడ్ చేస్తారా? లోడ్ చేస్తారా?
ఏది?
చేతులు. పాట పాడుతున్నాడు.
అదే పాడుతున్నాడు.
నిజమే, ఈసారి మీద పట్టుకుంది. ఈ ఊర్లో ఎవరో పిల్ల ఉందట.
ఉన్నది.
దానికి వెనక
సొనం జడ్జి పేలమంది. సొనం జడ్జి పేలం బలైంది.
మా ఆయన లవ్ చేస్తుండే.
ఏటో మరి వస్తుంది అది, అప్పుడు వస్తుంది, అది ఉండలేదు.
అవును.
సొనం జడ్జి పేలమా.
ఏ ఊరు?
కరేపాకు గట్ట పట్టుకుని వస్తుంది కదా. నిన్న సొన్నం తెచ్చింది.
ఆ.
తెస్తాను. ముసలిదా?
నీలా వయసుదాయి కదా అది.
నాగట్ట వచ్చింది, నాకు కూడా నీకు వచ్చింది. దగ్గర.
లేదు, 12 13 నడుస్తాను ఆయనకి.
16 ఇప్పటికి ఇంకా.
ఇప్పటికి ఇంకా 16 ఏళ్ళు దానికి.
70 80 అవుతుంది. అయినా నీ వయసు అంటే ఆయన వయసు.
బాగుంది.
నువ్వు ముసలోళ్ళ కొంత.
బాగుంది అది.
నువ్వే ముదరోడు వేట.
అది బాగుంటుంది అనుకుంటా.
ఆయన ఆవిడ దగ్గర కరివేపాకు
బేసర్లు అవి చేసి అవి లేవు బేసర్లు చేయించి.
ఏటి?
బేసర్లు చేసిస్తే బాగుంది, తగిలించుకో.
నీకే.
నాకు నీకే ఎడికే చెప్ప.
చెయ్యించమని
నేను దానికంటే 80 సంవత్సరాలు ముసలి దానికంటే నేను బేసలు చేయించాలి.
నేను లవ్ చేస్తున్నాను, లేకపోతే ఎలా తెలుస్తుందా నాన్న?
మరి అదేటు చేత అటే తిరుగుతుంది అయ్యాల.
అటే తిరుగుతుండా? ఇన్ని రోజులు నాకు చెప్పలేదు ఏమమ్మా?
నాన్న నువ్వు
అన్యాయం చేస్తారు నన్ను.
నువ్వు ఎప్పుడు కలిస్తే చెప్పను.
నేను మరి రాను. వెళ్ళు, ముసలిదాన్ని తెచ్చుకుని వెళ్ళుకో.
అది
16 సంవత్సరాలు.
70 అయిపోతుంది.
రేపు పుట్టినరోజు కదా దానికి.
రేపు. రేపు చేస్తా.
అంటే నువ్వు సెలబ్రేషన్స్ చేస్తావు అన్నమాట.
మొన్న అయ్యింది, నీకు ఇచ్చినారా?
ఇచ్చినారు సార్, దాన్ని పుట్టినరోజు చెప్పలేదు.
అదే అదే ఇచ్చినారా బాబా?
ఎవరు బర్త్డే అయింది?
మరి
చెప్పను కూడా చెప్పలేదు.
మధు, నాకు అన్యాయం అయిపోయింది మధు.
ఆ మాట.